Pratibha Biotech సమర్పించు సహ సమర్పిస్తున్న వారు పర్ఫెక్ట్ మరియు speciality nutrient division Coromandel International Limited మట్టి మనిషి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. సింథటిక్ ప్లాస్టిక్ పర్యావరణానికి మంచిది కాదు. లెదర్, కాటన్ పర్యావరణానికి మంచిదే అయినా మన్నిక తక్కువ. అటు పర్యావరణానికి హాని తలపెట్టకుండా ఏళ్లకేళ్లు మన్నికనిచ్చేది జనపనారగా మనం పిలుచుకునే జ్యూట్. ఇది అచ్చంగా లోకల్ ప్రోడక్ట్, మన సంప్రదాయ ఉత్పత్తి. ఎన్నో ఆధునిక ఉపయోగాలకు ఊతమవుతోంది. ఇప్పుడు ఇదే నిరుద్యోగ యువతకు ఆదాయ వనరుగా మారుతోంది. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు నిరుద్యోగ మహిళలకు జూట్ బ్యాగుల తయారీపై శిక్షణ ఇస్తూ వారికి స్వయం ఉపాధి కల్పిస్తున్నారు.
మన దేశంలో విస్తారంగా పండే జనపనారను పెద్దగా పట్టించుకున్న వాళ్ళెవ్వరూ లేరు. తూర్పు, ఈశాన్య రాష్ట్రాల తర్వాత మన దగ్గర ఎక్కువగా ఉన్నా మనము ఏనాడూ లక్ష్యపెట్టలేదు. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో జనపనారకు ప్రత్యేక స్థానం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో అనేక జూట్ పరిశ్రమలు ఉండేవి. అందుకు తగ్గట్టుగానే వేలాది ఎకరాల్లో జనపనార పంట సాగయ్యేది. ఇక్కడి నుండే జూట్ బ్యాగులు దేశ విదేశాలకు వెళ్లేవి. అయితే ప్లాస్టిక్ బ్యాగులు, పాలిథిన్ కవర్లు వచ్చాక జూట్ తన కళ కోల్పోయింది. గోనె సంచులు వాడేవారు తగ్గిపోవడంతో జూట్కి మార్కెట్ లేక ఆ పరిశ్రమలన్నీ మూతపడిపోయాయి. దీంతో సాగు విస్తీర్ణం కూడా తగ్గుతూ వచ్చింది. గత కొంతకాలంగా పాలిథిన్ వాడకం, వాడితే జరిగే దుష్పరిణామాల గురించి విస్తృత ప్రచారం జరుగుతుంది. స్వయంగా దేశ ప్రధాని మోడీనే ప్లాస్టిక్ వాడొద్దు, సేంద్రియ ఉత్పత్తులు వాడుదామంటూ స్వచ్ఛ భారత్లో భాగంగా ప్రచారం చేస్తున్నారు. మరోవైపు అనేక మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, పంచాయతీలలో పాలిథిన్, ప్లాస్టిక్ ఉత్పత్తుల వాడకంపై నిషేధం సైతం విధించాయి. దీంతో ప్రజలు జనపనార ఉత్పత్తులపై దృష్టి సారించారు. మార్కెట్లో జనపనారతో తయారయ్యే వస్తువులకు మంచి డిమాండ్ ఏర్పడింది. జూట్ బ్యాగులు, వస్తువులకు పెరుగుతున్న ఆదరణతో శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు జూట్తో యువతకు, నిరుద్యోగ మహిళలకు ఉపాధి కల్పించే ప్రణాళిక సిద్ధం చేశారు. ముఖ్యంగా మహిళలు ఇంట్లోనే పనిచేసుకుంటూ ఆదాయం సంపాదించే విధంగా ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. జనపనారతో పాటు స్థానికంగా దొరికే మరో ఎనిమిది రకాల నారలతో నిత్యం మనం వాడే క్యారీ బ్యాగులు, సెల్ ఫోన్ పౌచ్లు, డోర్ మ్యాట్లు, జూట్ కర్టెన్లు, అలంకరణ వస్తువులను నార నుండి తయారు చేయడంపై శిక్షణ ఇస్తున్నారు.
నార తీయడం దగ్గర నుండి వాటికి కలర్లు అద్దడం, జూట్ క్లాతింగ్ కటింగ్, వాటిని కుట్టడం, అల్లడం వంటి అన్ని పనులను నేర్పిస్తున్నారు.
సో ఇప్పుడు మనం ఇక్కడ ఎప్పటి నుంచో పండిస్తున్న పంట గోగు పంట మా రీసెర్చ్ స్టేషన్లో. సో దీని నుంచి మనం విలువ ఆధారిత ఉత్పత్తులు కూడా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. సో ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గోగు నుంచి విలువ ఆధారిత ఉత్పత్తులు అనగా ఇటువంటివి మనం తయారు చేసుకోవచ్చు. వీటి ద్వారా మనం ప్లాస్టిక్ బ్యాన్ చేసి ఈ గోని సంచులు, ఇంతకుముందు గోని సంచులను వాడేవారు, వీటిల్నే కొంచెం ఇంకొంచెం మోడర్న్గా చక్కగా మన ఇంట్లో గృహిణులే తయారు చేశారు ఇవన్నీ. సో వీటి నుంచి మనం డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్ అని, ఇలాంటి బ్యాగులు, అలాగే పర్సులు ఇవన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. క్యారేజ్ బ్యాగ్స్ అని పిల్లలకి, పెద్దవాళ్ళు అందరూ వీటిని ఉపయోగించుకోవచ్చు. అలాగే వీటి నుంచి ఇంకా చాలా రకాలైన విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు. అవేంటో ఒకసారి చూసుకుందాం. డిఫరెంట్ టేబుల్ మ్యాట్స్ అండి, ఇవి రకరకాల టేబుల్ మ్యాట్లు. దీనికి కలరింగ్ వేయలేదన్నమాట. అచ్చంగా మన గోగునార ఎలా ఉంటుందో దాని నుంచి తయారు చేసిన ఉత్పత్తి ఇది. అలానే దీనికి వీటికైతే మనం కలరింగ్ కూడా చేసాం. అంటే ఇంకొంచెం ఆకర్షణీయంగా కనిపించడానికి, ప్రజలందరూ కాస్త ఇంట్రెస్ట్ చూపించడానికి సో వీటికి కలర్ కూడా వేస్తున్నాం అనమాట. ఇదంతా మన నార, మన ఆఫీస్లో మన స్టేషన్లో పండించే నార నుంచి దీన్ని తయారు చేస్తున్నాం. సో అలాగే ఇవి మంచి మంచి చేతి సంచులు, హ్యాండ్ బ్యాగ్స్ లాగా కూడా వాడుకోవచ్చు. అలానే ఇవి post boxes, post post letters అన్ని వేసుకోవచ్చు. అలాగే బ్యాగులు, ఇంకా డిఫరెంట్ గృహాలంకరణ వస్తువులు ఏవైనా సరే ఇందులో చాలా ఉన్నాయి. మనం మంచి మంచి మ్యాట్స్ లాగా హ్యాంగ్ చేసుకోవచ్చు, హ్యాంగింగ్ మ్యాట్స్ ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద బ్యాగ్, మన కూరగాయలు అవి పట్టుకెళ్ళడానికి ఇలాంటి బ్యాగ్స్ అన్ని వాడుకోవచ్చు. అలాగే ఇంకొంచెం పెద్ద సంచులు, ఇవి ఇంకాస్త పెద్దవి వాటి మీద. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ప్లాస్టిక్ బ్యాన్నే మెయిన్ కాన్సెప్ట్గా తీసుకుని సో మనం ఉమెన్కి కూడా ట్రైనింగ్ ఇస్తున్నాం. దానివల్ల ఉమెన్ ఎంపవర్మెంట్, అలాగే అలాగే ఇంట్లో ఉండే గృహిణులు ఖాళీగా ఉండకుండా చిన్న చిన్న వస్తువులు తయారు చేయడం. మనం ఫస్ట్ స్టార్టింగ్ అనమాట ఏంటంటే ట్రైనింగ్ ఇస్తాం మేమే, వారం రోజులు ట్రైనింగ్ ఇస్తాం వాళ్ళకి. ఇలాంటివి మన నారతో ఇలాంటి హ్యాండీక్రాఫ్ట్స్ తయారు చేయడం అండి. అంటే హ్యాండీక్రాఫ్ట్స్ అంటే గృహాలంకరణ వస్తువులు అనమాట. వీటిని తయారు చేసుకోవచ్చు. దీనికి ఒక వారం వరకు మేము ట్రైనింగ్, మాస్టర్ ట్రైనింగ్ తీసుకొచ్చి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ట్రైనింగ్ కింద bags, jute bags stitching machine ఒకటి తీసుకున్నాం. సో ఆ మెషిన్స్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఒక twenty members women different different places నుంచి వస్తున్నారు. సో వాళ్ళందరికీ మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ట్రైనీస్ అల్లిన బ్యాగ్లే. మేము ఇప్పటికీ రెండు మూడు రకాల ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగినది. ఇక్కడ మన పెన్ స్టాండ్స్ కూడా, ఇవి కూడా మా ట్రైనింగ్ ఇచ్చిన ఆడవాళ్ళే తయారు చేశారండి. చాలా చక్కని పెన్ స్టాండ్స్ మనం ఇంట్లో వాడుకోవడానికి ప్లాస్టిక్ ఐటమ్స్ యూస్ చేయకుండా ఇలాంటివి వాడుకుంటే చాలా చక్కగా అందంగా కూడా ఉంటాయి. నెక్స్ట్ అలాగే ఇందాక చూపించినట్టు డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్ కూడా తయారు చేస్తున్నారు.
బ్యాగులు, రకరకాల బ్యాగులు, రకరకాల సైజులు. ఇక్కడ మన వ్యవసాయ పరిశోధన స్థానంలో చాలా వెరైటీస్ నార ప్రొడక్షన్ జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇండియా నుంచి తొమ్మిది రకాల ఫైబర్ నార పండించే నార వచ్చే పంటలు ఉన్నాయి. అందులోని మొదటిగా మనం చూసుకున్నట్లయితే అన్ని చోట్ల వ్యాప్తి చెందిన జూట్ పంట ఉన్నది. ఈ జూట్లోని రెండు రకాలు ఉన్నాయి. ఒకటి టొస్సా జూటు, ఇంకొకటి వైట్ జూట్. టొస్సా జూట్ నార అయితే ఈ విధంగా ఉంటుంది, అలాగే వైట్ జూట్ నార ఈ విధంగా ఉంటుంది. అంటే గోగులో రెండు రకాలు ఉన్నాయి. సో ఇది వచ్చేసి రొజెల్లి నార అనమాట. అలాగే ఇది కెనాఫ్ నుంచి తయారు తీసుకొచ్చిన నార. అలాగే ఇంకొక పంట ఉంది అగేవని, మనందరం చాలా మంది వినున్నారు కిత్తనారని. ఇంతకు ముందు చాలా చాలా చోట్ల పండించేవారు. అలాగే వీటి నుంచి ఈ నార నుంచి తయారు చేసిన వస్తువులే ఇవన్నీ. అన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ బ్యాగ్స్, అన్ని రకాలుగా మనం వాడుకోవచ్చు వీటిల్ని. చిన్న చిన్న పర్సులు లాంటివి, బ్యాగ్స్ లాంటివి. అలానే ఫైల్స్ కూడా తయారు చేస్తున్నారు. ఫైల్స్.
జనపనారను దశాబ్దాలుగా పండిస్తున్నా కేవలం వాటిని ఇంట్లో కట్టెల కోసం, గోనె సంచుల కోసం మాత్రమే ఉపయోగించేవారు. ఇప్పుడు అనేక వస్తువులు తయారు చేసి కుటుంబ పోషణకు అదనపు ఆదాయం సంపాదించవచ్చని శిక్షణ పొందిన మహిళలు అంటున్నారు. ప్రభుత్వం సహకారం అందిస్తే ఇంకా ముందుకెళ్తామంటున్నారు.
ఆమదాలవలస వ్యవసాయ పరిశోధనా స్థానంలో ఇలాంటి గోగుతో సంబంధించిన ట్రైనింగ్స్ ఇస్తున్నారని తెలిసి వచ్చాము. ఫస్ట్ పది రోజులు ఇలాంటి గోగుని డైయింగ్ చేయడం అంటే కలరింగ్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసాక వాటిని అల్లికల ద్వారా ఈ విధంగా తయారు చేసుకుని ఆ అల్లికని మ్యాట్లు, కాళ్ళ మ్యాట్ల కింద, బ్యాగుల కింద ఇలాంటి ఐటమ్స్ అన్ని తయారు చేసుకున్నాం. ఫస్ట్ పది రోజులకు గాను ఇవి నేర్చుకున్నాం. నెక్స్ట్ పది రోజులకు గాను ట్రైనింగ్, మిషన్ ట్రైనింగ్, మిషన్ ట్రైనింగ్లో ఇలాంటి బ్యాగులని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ కింద, డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్ మోడల్ కింద తయారు చేసుకోవడం నేర్చుకున్నాం. ఎన్నో విధాల బ్యాగులు, ల్యాప్టాప్ బ్యాగులు, వాటర్ బాటిల్ బ్యాగులు ఇలాంటివి ఎన్నో నేర్చుకున్నాం. మాకు ఇదివరకు ఇలాంటి ఐటమ్స్ తయారవుతాయి కూడా అని తెలియదు. వాళ్ళ ప్రోత్సాహంతోనే ఇలాంటి ఐటమ్స్ తయారవుతాయని నేను తెలుసుకున్నాం. ఒకరి మీద ఆధారపడకుండా మా కాళ్ళ మీద మేమే ఒక జీవనోపాధిగా చేసుకోవాలని అనుకుంటున్నాము.
ఇంతవరకు ఈ జూట్ తోటి ఏమవుతాయి కూడా మాకేం తెలీదు. ఇక్కడికి వచ్చాక ఈ జూట్ తోటి బ్యాగులు అల్లడము, ఐటమ్స్గా ఇలాగ బ్యాగులు అల్లడం నేర్చుకున్నాము. ఒక పది రోజులు వాటర్ బాటిళ్ళు, లంచ్ బ్యాగులు, మార్కెట్ బ్యాగులు గట్టా నేర్పించారు. ఈ ఇంతవరకు నేర్చుకున్నాము. ఇకను కూడా మేము ఎప్పుడైనా మా కాళ్ళ మీద మేము నిల్చోవాలని, ఏదో అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాము.
వ్యవసాయ కేంద్రం ఆమదాలవలస చాలా బెనిఫిట్ అండి. చాలా బాగా చెప్తున్నారు, ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. బయట నుండి చారం తెచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి మా పది మందికి ఉపయోగపడే ఐటమ్స్ తయారు చేసేలాగా ఇస్తున్నారు. మరి పది మంది ట్రై ఇవి చేసి చెందితే బాగా డెవలప్మెంట్ అవుతే మాకు మంచిదని కోరుకుంటున్నాం.